కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నియోజకవర్గం ఆత్మీయ సమావేశం బుధవారం ఉదయం 10:30 అద్దంకి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నియోజకవర్గ నాయకులు అడుసుమల్లి కిషోర్ బాబు పర్యవేక్షణలో అద్దంకి అంబేద్కర్ భవన్లో జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం ఆత్మీయ అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసిపి.టిడిపి పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలను గాలికి వదిలేసి తమ స్వలాభం కోసం బీజేపీ పెంపకం కోసం కేంద్రమని ప్రత్యేక హోదా, పోలవరం, రైల్వే జోన్స్ లాంటి రాష్ట్రానికి ఉపయోగపడే అంశాల గురించి ఏనాడు కేంద్రాన్ని ప్రశ్నించలేదు అని, స్టీల్ ప్లాంటు అమ్ముతుంటే కనీసం అభ్యంతరం తెలపని దౌర్భాగ్య స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని, షర్మిల కాంగ్రెస్ అధ్యక్షత బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్సాహం వచ్చిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు, జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నచ్చి మీకు అవకాశం ఇస్తే తప్పకుండా మీ విజయం కోసం అందరం పోరాడతాం, అందరూ కలిసి మనం గెలుచుకుందాం అని చెప్పి, మరి ఈ మధ్య ఎక్కడ ఫ్యాన్ గుర్తు కాదని కాంగ్రెస్ గుర్తు కాదు, గుర్తు హస్తం, అది మర్చిపోకండి. ఎవరో ఈ మధ్య గ్రామానికి వెళ్తే, అయ్యా నువ్వు కాంగ్రెస్ చేస్తాంటే ఫ్యాన్ గుర్తేగా, అది కాదమ్మా తల్లి, ఇందిరాగాంధీ గుర్తు. అవునా మార్చారా అంటే ఈ రకంగా నకిలీ కాంగ్రెస్ వాళ్ళు కూడా మా ఫ్యాన్ గుర్తు కాంగ్రెస్ అని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు సిద్ధం అని ఒక ఆయన కాలర్ మడత పెడతా ఉన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సిద్ధం సిద్ధం ఇది చాలా డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద బోర్డులు వేశారు. ఈరోజు ఉదయాన్నే చంద్రబాబు గారు కూడా నేను సిద్ధమని కుర్చీ మడత పెడుతున్నాడు. కాలర్ మడత పెట్టాడు ఆయన కూడా కాలర్ మడత పెట్టాడు ఇట్లా. కానీ రెండు విషయాలు, 4 రోజులుగా ఆ మోడీ గారు రైతులు ఢిల్లీ చుట్టుపక్కల రైతులు అయ్యో రామచంద్ర అని ఢిల్లీ వెళ్ళి మా మొర చెప్పుకుంటామంటే పోలీసులు రానియకుండా ఢిల్లీ చుట్టూ కంచె వేసి మరి మన రైతుల్ని రాజధానికి రాకుండా వారు అడిగింది ఏమిటి? అయ్యా మేము పండించినటువంటి పంటకు మద్దతు ధర ఇవ్వండి, మీరు 3 నల్ల చట్టాలను వెనక్కి తీసుకునేటప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం చెప్పారు కొన్ని రైతుల మినిమం.
కనీస మద్దతు ధర మేము ఇస్తామని చెప్పారు. రైతులకు, రైతు కూలీలకు పెన్షన్ ఇవ్వండి, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వండి, ఆ గిట్టుబాటు ధరకు ఒక శాసనం చట్టం చేయండి అని చెప్తా ఉంటే దానికి వీళ్ళిద్దరూ కాలం మంట పెట్టట్లా. వీళ్ళు ఊరికే బయట ఇక్కడే అక్కడికి వెళ్ళి సాగిల పడతారు, వాళ్ళ కాళ్ళ మొక్కుతారు. సిగ్గులేనటువంటి ప్రభుత్వం, సిగ్గులేనటువంటి ప్రతిపక్షం. చాలా బాధగా ఉంది. ఎవరికైనా పౌరుషం ఉందా మీకు? మీరు వెళ్ళి ఈ 10 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఏమైనా చేయగలిగారా? రాష్ట్రానికి ఇది చేశామని చెప్పండి. రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా? రాష్ట్రంలో ఉన్నటువంటి పోలవరం రైతులకు వరదాయి, దాని నిర్మాణం పూర్తి చేయగలిగారా? మేము చట్టం చేశాం, కేంద్రమే డబ్బు పెట్టి పూర్తి చేయాలి, కేంద్రం కాళ్ళకు పట్టుకొని త్వరగా పూర్తి చేయాలి అడగాల్సింది పోయి మేము చేస్తాం, మాకు ఇవ్వండి కాంట్రాక్టు అని తీసుకున్నందుకు పూర్తి చేయలేకపోయారే. ఏం చెప్తారు మీరు సమాధానం? నిజంగా పార్లమెంట్లో పోరాడే వారు కూడా గుర్తించండి. రేపు అసెంబ్లీలో మనకు మరి ప్రతిపక్షం మరి మాట వినపడే విధంగా మనం మరి కాంగ్రెస్ వారు ఉంటే బాగుంటుందని మీరందరూ చర్చించుకొని గ్రామాల్లో ఈ చర్చ జరగాలి. గ్రామాల్లో ఈ చర్చ జరగనంత వరకు మరి మీకు న్యాయం జరగదు. ఈ రోజు న్యాయం కోసం, సామాజిక న్యాయం కోసం, ఆర్థిక న్యాయం కోసం, మహిళల న్యాయం కోసం, మరి వీళ్ళందరి న్యాయం కోసం రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తా ఉన్నాడు. మరి ఉత్తరం నుంచి దక్షిణం, ఉత్తర దక్షిణాలు అయిపోయినాయి. ఇప్పుడు తూర్పు నుంచి పడమరకు మరి యావత్ భారతదేశాన్ని చుట్టూ ఆయన పాదయాత్ర చేస్తూ న్యాయం కోసం పోరాడతానని మోడీ గారు కొన్ని ప్రశ్నలు వేస్తున్నాడు. ఆ ప్రశ్నలు సమాధానం చెప్పకుండా రామాలయం, ఇంకొక ఆలయం, శివాలయం, విష్ణాలయం తప్ప అభివృద్ధి గురించి మాట్లాడినటువంటి మరి మనకు ఆ అదృష్టం లేనటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉంది. వారికి ఊడిగం చేసేటువంటి నాయకులు ఇక్కడ పాలకులు, ప్రతిపక్ష నాయకులుగా మిగిలి సిగ్గుచేటు. దయచేసి ఇవన్నీ మీరు ఒకసారి నిజాలు తెలుసుకోండి. సత్యమేవ జయతే అని మనం చెప్తున్నాం. ఇవన్నీ కూడా నిజం. మహాత్మా గాంధీ నిజమే దేవుడు అని చెప్పి చెప్పాడు. ఇవన్నీ నిజమేమిటి? మీరు రోజు వాడుతున్నటువంటి నూనెలు, పప్పు, ఉప్పు, దినుసులు, మరి గ్యాస్, ఇవన్నీ పెట్రోలు, డీజిల్, ఇవన్నీ పెరగలేదా? ఎందుకు పెరగాల్సి వచ్చింది? ముడి సరుకు తగ్గినప్పుడు ఈ సరుకు ఎందుకు పెరగాలి? ఈ డబ్బంతా ఏమవుతా ఉంది? ఇవన్నీ కూడా వారి వారి మిత్రులను దోచిపెడుతూ దేశ సంపదని వారికి అర్పిస్తూ మన పేదల్ని పేదలుగా, మరి అతి ధనవంతుల్ని అతి ధనవంతులుగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాల్ని మనం ఒక్కసారి వారికి ఓటు వేయొచ్చా లేదా అని ఆలోచించి మీకు సేవ చేసే మనుషులకి ఓటు వేయమని చెప్పి నేను కోరుకుంటూ, ఈరోజు చాలా మంది వచ్చారు, సంతోషం. మనం ఇప్పుడు కొంతమంది పార్టీలో చేరబోతున్నారు, వారిని పార్టీలో చేరదీసి ఆదరించి వారితో పాటు మండల.